సిబిల్ స్కోర్ ఉంటేనే సిబిల్ స్కోర్ ఉంటేనే రాజీవ్ వికాసం స్వయం ఉపాధి రుణం. అవును, స్వయం ఉపాధి రాజీవ్ వికాసానికి సంబంధించి స్వయం ఉపాధి రుణం ఇవ్వాలంటే సిబిల్ స్కోర్ ఉండాల్సిందే. నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించడమే లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం రాజీవ్ యువ వికాస పథకం తీసుకొచ్చింది. అయితే దీనికి దరఖాస్తులు చేసి దరఖాస్తుదారులు సిబిల్ స్కోర్ కీలకం కానుంది. పథకం కింద ఐదు కేటగిరీలుగా విభజించి ప్రభుత్వం యూనిట్లు మంజూరు చేస్తుంది. బ్యాంకు రుణాలతో పాటు కొంత సబ్సిడీ కూడా ఇస్తుంది. రుణాలు చెల్లించని వారు అనర్హులన్నమాట. ఈ సందర్భంగా ఐదు లక్షల మంది నిరుద్యోగ యువతకు లబ్ధి చేకూర్చాలని రాష్ట్ర ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. అయితే పథకానికి దరఖాస్తు చేసుకున్న వారి సిబిల్ స్కోర్ కీలకంగా మారనుంది. దరఖాస్తులను బ్యాంకు అధికారులు కూడా తనిఖీ చేయాల్సి ఉంటుంది. సిబిల్ స్కోర్ తక్కువ ఉన్న వారు వ్యక్తిగత, వ్యవసాయ, గృహ, వాహన రుణాలు తీసుకొని తిరిగి చెల్లించని వారు అనర్హులుగా తేలే అవకాశం అయితే ఉంది. ఇప్పటికే ఆయా బ్యాంకులు వారీగా దరఖాస్తులను సిబిల్ స్కోర్ పరిశీలనకు అయితే పంపించినట్లు ఎంపీడీఓ అయితే చెప్పడం ఎంపీడీఓలు అయితే చెప్తున్నారు. ఇక మనం చూసుకున్నట్లయితే మీరు ఇక్కడ గమనించవచ్చు, సిబిల్ స్కోర్ అనేది లేకపోయినా, గతంలో లోన్లు తీసుకొని కట్టకపోయినా వారికైతే రాజీవ్ యువ వికాస పథకానికి సంబంధించి స్వయం ఉపాధి రుణాలు అయితే రావని చెప్పేసి తెలుస్తుంది అనమాట. సో ఇది మనకి తాజా సమాచారం. మరి ప్రభుత్వం ఏమన్నా మాట్లాడి చేస్తే తప్ప మామూలుగా అయితే రావు. సో ఇది ప్రజెంట్ ఈ స్వయం ఉపాధి రుణానికి సంబంధించి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.